సో నిన్న చూస్తే అంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, ఏ స్టేజ్లో ఉన్నాం, ఎటు పోతున్నాం అర్థం కాని పరిస్థితి కనపడిందండి. సరే, ఆర్సీబీ కప్ గెలిచింది, నిజంగానే సంబరాలు చేసుకున్నారు, ఎవరు కాదంటల్లా దేశం మొత్తం చాలామంది ఆర్సీబీ ఫ్యాన్స్ భారీ ఎత్తున సంబరాలు చేసుకున్నారు. కానీ ఏదో ఒక అంటే అభిమానం ఉండొచ్చు, అది ఎవరి మీదైనా కానీ, అటు క్రికెటర్స్ కావచ్చు, లేకపోతే సినిమా వాళ్ళు, పొలిటీషియన్స్, ఎవరి మీదైనా అభిమానం ఉండొచ్చు, కానీ పిచ్చి ఉండకూడదండి. నిజంగా పిచ్చి ఉండకూడదు. ఏ ఇంతమంది వెళ్ళకపోతే ఏంది, మీరు వెళ్ళకపోతే అది అన్న పోనీ నిజంగానే ఏమన్నా ఈ దాన్ని ఏమంటారు, మొన్న పాకిస్తాన్లో యుద్ధం చేసిన టెర్రరిస్టులు, టెర్రరిస్ట్ పై యుద్ధం చేసిన ఆర్మీ వాళ్ళు, అలాంటి వాళ్ళని చూస్తానికి ఏమన్నా వెళ్తారా అంటే అది లేదు కదా మీరు వెళ్ళేది. ఇంకాదంటే అభిమానం ఉంటుంది, ఎవరికైనా అభిమానం ఉంటుంది, పద్దెనిమిది ఏళ్ళ కల నెరవేరింది కాదంటలా, కానీ మరీ పిచ్చిగా పైత్యంతో ఇంతమంది ఒక్కసారి తోసుకుంటూ వెళ్ళి మీ ప్రాణాలు మీరే తీసుకున్నారు. ఇప్పుడు దీనికి ఎవరిని కారణం అనలేం మనం. పోలీసుల వైఫల్యం అనలేం, అటు ప్రభుత్వం వైఫల్యం అనలేం, ఇటు ఆర్సీబీ వైఫల్యం అనలేం. ఎవరిని తప్పట్టాలి మనం ఇక్కడ? ఎవరిని తప్పట్టినా పోయిన ప్రాణం తిరిగి రాదు కదా. ఎవరో ఒకరు చేసిన తప్పుకి ఇప్పుడు దీంట్లో ఎవరి తప్పు మనం చెప్పలేం. ఆ స్టేడియం కెపాసిటీయే మహా అయితే నలభై వేల మంది కెపాసిటీ ఉన్న స్టేడియంలోకి మూడు నాలుగు లక్షల మంది వస్తే మరి అంతమంది వస్తున్నారని గవర్నమెంట్కి ముందే తెలియదా? పోలీస్ శాఖ వాళ్ళకి ముందే తెలియదా? ఎలా చేస్తారు ఇలాగా? పైపెచ్చు ప్రమాదం జరిగిందంతా ఒక ఎత్తు అయితే నిజంగా ఆ సాయంత్రం ఆ సీఎం ఆ సీఎం ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన చెప్పిన మాటలు విన్న తర్వాత నిజంగా ఆవేశం ఎలా వచ్చిందంటే అలా వచ్చిందండి నాకు. ఆయన అంటాడు, పదకొండు మంది దగ్గర చచ్చిపోయింది, దానికి ఎందుకు అంత రచ్చ చేస్తున్నారు మీరు? మొన్న కుంభమేళాలో యాభై అరవై మంది చచ్చిపోతే మేమన్నా మాడామా? మేము సైలెంట్గా ఉన్నాం కదా, మరి మేము పదకొండు మందికి అలా చేస్తున్నారు ఎందుకు అంటున్నాడు. ఆయన ఒక సీఎం అంట, ఆయన సిద్ధరామయ్య, మళ్ళీ సీనియర్ పొలిటీషియను, ఎక్కువ కాలం సీఎంగా చేశాడు ఆయన. మరి ఆయన కడుపుకు అన్నం తింటాడో ఇంకేమన్నా తింటాడో తెలియదు ఆయనకి. మళ్ళీ సీఎం ఆయన, సిగ్గుండే మాట్లాడుతున్నాడు ఆయన. పదకొండు మందిగా చనిపోయింది, కుంభమేళలో యాభై అరవై మంది చచ్చిపోతే మేమన్నా మాడామా అంటున్నాడు. ఏ ఏం సీఎం అండి ఆయన? ఆయన ఎట్ట ఎంచుకున్నారు ఆయన్ని? షేమ్ నిజంగా అది. ఆర్సీబీ కప్ గెలవటంతో అభిమానుల్లో కట్టలు తెగిన ఉత్సాహం. బెంగళూరులో చిన్నస్వామి స్టేడియం వద్దకు లక్షల మంది అభిమానులు. తీవ్ర తొక్కిసలాట నియంత్రించలేకపోయిన పోలీసులు. మృతుల కుటుంబాలకు పది లక్షల చొప్పున పరిహారం. న్యాయ విచారణకు ఆదేశించిన సిద్ధరామయ్య సర్కార్. అసలు ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిల్లలు చూడండి, ఇదిగో వీడి పాపం చూడండి. తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడిన ఒక బాలుడిని హాస్పిటల్కి తరలిస్తున్న పోలీసులు. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం లోపలికి వెళ్ళడం కోసం గేటు వద్ద చేరుకున్న అభిమానుల అవస్థలు. చిన్న చిన్న పిల్లలు. మీరు మొన్న కూడా ఈ పుష్ప సినిమా అప్పుడు కూడా పోతే మీరు పోండి, పెద్దోళ్ళు ఇప్పుడు కొంచెం థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటారు కదా, మీరు పోయి మీరు చావండి. చిన్న చిన్న పిల్లలు ఎందుకంటే తీసుకెళ్తారు? ఫస్ట్ డే ఫస్ట్ షో సినిమాలకి ఇట్లాంటి వాటికి చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళకండి. తొక్కిసలాట అయితే వాళ్ళు తట్టుకోలేరు చిన్నపిల్లలు, ఊపిరాడక వాళ్ళు తొందరగా ఏమన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది చిన్నపిల్లలకి.
ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఫైనల్లో నెగ్గి కలల కప్ను సొంతం చేసుకున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు జట్టు విజయోత్సవాల ఘట్టంలో పెను విషాదం చోటు చేసుకుంది. బెంగళూరు నగరంలో బుధవారం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అభిమానులు భారీ ఎత్తున చేరుకోవడంతో తొక్కిసలాట జరిగింది. పదకొండు మంది దుర్మరణం చెందగా యాభై మంది పైగా ఆసుపత్రి పాలయ్యారు. అహ్మదాబాద్లో మంగళవారం జరిగిన ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్లో గెలిచిన ఈసాల కప్ నమ్మదే, అంటే ఈసారి కప్ మనదే నినాదాన్ని సాకారం చేసుకున్న ఆర్సీబీ జట్టు బుధవారం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు హెచ్ఎల్ఏ విమానాశ్రయానికి చేరుకుంది. అక్కడ ఆటగాళ్లకు ఘన స్వాగతం లభించింది. కర్ణాటక ప్రభుత్వం వీళ్ళని సన్మానించింది కూడా. అక్కడి నుంచి నాలుగున్నరకి వీళ్ళని విధానసభలో అడుగుపెట్టారు. అక్కడ గవర్నర్ తావర్చంద్ గెహ్లోత్, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం జరిగింది. పావు గంటలో ఈ కార్యక్రమం ముగిసిపోయింది. తర్వాత చిన్నస్వామి స్టేడియంలో జట్టు సన్మానించడం కోసం కర్ణాటక క్రికెట్ బోర్డు ఏర్పాట్లు చేసింది. ఇక్కడే అసలు తలకాయ నొప్పి స్టార్ట్ అయింది. కాసేపు ఏమో పర్మిషన్ ఉందని, కాసేపు ఏమో పర్మిషన్ లేదని, ఎవరికీ క్లారిటీ లేదు ఇక్కడ ఏం జరిగిందో. అదిగో ఆసుపత్రికి తీసుకెళ్తున్నా విజువల్స్ చూడండి. ఒక పక్కనే ఇంకోటి, సరే అసలు ఈ జనం చూడండి, ఓడి అమ్మ. దాన్ని ఏమంటారు, నిన్న ఇంకో వర్గం ఏమంటున్నారంటే మరి బయట ఎంతమంది చనిపోతే లోపల సంబరాలు చేసుకుంటున్నారు, వాళ్ళకి సిగ్గుందా లేదా అంటున్నారు. ఒరే నాయనలారా, మీకు తెలవకపోతే మాట్లాడకండి. మొన్న కూడా పాపం బయట జరిగితే అల్లు అర్జున్ అలా చేసుకున్నారంటే చాలామందికి తెలియదు. ఇప్పుడు ఆడియో ఫంక్షన్లకు వస్తారు కదా సినిమా హీరోలు, రీ ప్రీరిలీజ్ ఫంక్షన్లకు వీళ్ళకి వస్తారు కదా, వీళ్ళ దాకా న్యూస్ వెళ్ళదు, ఎప్పటికో తెలిసిద్ది వాళ్ళకి, అప్పటికి ఫంక్షన్ అయిపోద్ది, వాళ్ళకి తెలియదు కదా. అట్లాగే నిన్న అక్కడ లోపల జరుగుతున్న వాళ్ళ సన్మానం జరుగుతున్న వాళ్ళు ఎవరికి కూడా బయట ఒక పెద్ద తొక్కిసలాట అవుతుందని, ఇంతమంది చనిపోతున్నారనే విషయం వాళ్ళు ఎవరికి తెలియదు. మళ్ళీ దానికి పట్టుకొని కూడా ట్రోల్ చేస్తున్నారు మీరు. ఈ ఘటనలో పదకొండు మంది మృతి చెందగా వారిలో తొమ్మిది మంది వయసు ఇరవై ఏళ్ళ లోపే అంట. హాస్పిటల్లో చేరిన వారి సంఖ్య అధికారికంగా ముప్పై ఐదు పైగా ఉండగా చిన్నపాటి గాయాలు ఇంటికి చేరిన వారు ఇతర హాస్పిటల్లో చేరిన వారు నలభై నాలుగు వందలకు పైగా ఉన్నారంటండి. బాబ్బా, ఎంతమంది విచారం వ్యక్తం చేసినా ఏం ఉపయోగం? అది దీని తర్వాత మళ్ళీ ఆయన సీఎం అంటాడు, సిద్ధిరామయ్య అంటాడు, పదకొండు మందేగా చనిపోయింది, యాభై అరవై మంది చచ్చిపోతే మేమన్నా మాట్లాడామా అంటాడు. సిగ్గులేని మాటలు అవన్నీ. ఆయన సీఎమ్మా మరి ఆయన ఇంకేమన్నా ఆయనకే తెలియాలి. మరి ఆయన మాటల అలాంటి మాటలు ఆయనకి నోటి నుంచి ఎట్లా వస్తున్నాయో. ఒక పక్కన ఇంత భారీ విషాదం జరిగి ఇంత జరిగితే ఎవరు కోరుకోరు కదా ఇలాంటి విషయం జరగాలని. మరి ఆయన ఎందుకు మాట్లాడతాడో ఇట్లాంటివి.